ఇగో గీడ ఈ వార్త ఒకసారి మీరు చూడండి. ఏకగ్రీవాలు కాకుండా గట్టి నిఘా అని చెప్పేసి ఈసీ ఇస్తే మన the great మాననీయ మంత్రి గారు ఎవరు, మంత్రి కోమటిరెడ్డి గారు, ఏకగ్రీవం అయితే రాష్ట్ర అభివృద్ధి సారీ గ్రామాభివృద్ధికి ముప్పై లక్షలు ఇస్తారట. మరి ఇదే వార్త, ఏకగ్రీవాలు కావద్దని చెప్పేసి ఈసీ అంటది. ఇక ఏకగ్రీవం అయితే గ్రామాభివృద్ధికి ఇది పోయి కాంగ్రెస్ పార్టీకి ఇట్లుంటుంది. ఎన్నికల్లో ఏ గ్రామ పంచాయతీ అయితే ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నుకుంటారో ఆ గ్రామానికి పది లక్షల ప్రభుత్వ ప్రోత్సాహంతో పాటు తనకోట నిధుల కింద ఇరవై లక్షలు ఇస్తారట. కలిపి మొత్తం ముప్పై లక్షల గ్రామాభివృద్ధికి మంజూరు చేస్తారని మంత్రి కోమటిరెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణ పనులకు జనవరిలో టెండర్లు పిలుస్తామని తెలిపారు. బుధవారం ఆయన నల్లగొండ పట్టణం సమీపంలో దేవరకొండ రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్రీశైలానికి అడవి మార్గంలో రోడ్డు విస్తరణ చేసే అవకాశాలు లేనందున దేశంలో ఎక్కడ లేని విధంగా సింగిల్ ఫ్లైఓవర్ మంజూరు చేస్తామని చెప్పారు. సూపర్ అన్న. దాంతోపాటుగా అట్నే కైలాస్ నేత ఏదో కూడా చూడండి ఒకసారి. కోమటిరెడ్డి రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు ఆయన. అంటే గతంలో అది మునుగోడు ఆ వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కానీ డీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత బాగా వైరల్ అవుతుంది. మునుగోడు బై ఎలక్షన్ సమయంలో వీళ్ళిద్దరి మధ్యలో గొడవ అయింది. అసలు వాస్తవానికి ఏం జరిగింది అనేది కూడా మీకు ఒకసారి కూలంకషంగా చెప్పాలి. కైలాస్ నేత అనే వ్యక్తి నల్గొండ జిల్లాలో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన గతంలో అంటే ఏ పార్టీ కొంచెం కొన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఇటు అటు తిరిగిండు అటు తిరిగిండు ఇటు తిరిగిండు, కొంచెం రేవంత్ రెడ్డికి దగ్గర కాబట్టి ఇప్పుడు నల్గొండ జిల్లాకు డీసీసీ డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కూడా మొన్ననే ప్రకటించబడ్డాడు. ప్రకటించబడిన తర్వాత ఎందుకు ఆ వీడియో పాత తీసి బాగా వైరల్ చేస్తున్నారు. ఇక ఆయన కూడా అసలు ఆయన ఒకళ్ళు కాదు, చాలా నలుగురు ఐదు మందిని అట్నే ఆ మునుగోడు బై ఎలక్షన్ టైంలో కొంచెం పాపం అన్నగారు అక్కడ అమెరికాలో ఉండి తమ్ముని గెలుపు కోసం గట్టిగానే ప్రయత్నం చేసిండు. బీజేపీ కోటేయాలని చెప్పి కొంతమంది చెప్పడంతో బాగా ఆగ్రహ వ్యక్తం చేసిండు కైలాస్ నేత, ఘోరమైన ఆగ్రహంగా వ్యక్తం చేసిండు. ఇక అసలు ఇష్టం వచ్చినట్టుగా అద్దంకి దయాకర్ ఎట్లయితే అన్నాడో ఇక సేమ్ అద్దంకి దయాకర్ కంటే కొంచెం ఒక అడుగు ముందుకేసి కైలాస్ నేత గట్టిగా తిట్టిన అనుకురాదు. ఆ గట్టిగా తిట్టిన క్రమంలో ఏమైంది, సడన్గా చూస్తే అన్న తెలియదు, అన్న జిల్లా మొత్తం నేను ఏమంటారు దాన్ని, ఉమ్మడి నల్గొండ జిల్లాని మొత్తం శాసిస్తా, ఉమ్మడి నల్గొండ జిల్లా నేను ఇప్పుడు ఇట్లా ఇట్లా పోతుంటే నా నేను పోతేనే ఇట్లా జనాలు అందరూ ఇట్లా సాగిల పడతారు, నేను ఏం చెప్తే అదే నడుస్తా అని చెప్పే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తెలియదు. కైలాస్ నేత డీసీసీ చైర్మన్ అవుతాడు, జీసీసీ అధ్యక్షుడు అవుతాడని తెలియదు. తెలియక ఏమైంది, అంత అయిపోయింది, పుసుక్కున పోయిండు. ఆయనకే ఆ కైలాస్ నేతకే ఇచ్చేసి ఇచ్చేసిన తర్వాత ఇక మామూలుగా ప్రోటోకాల్ ప్రకారం కలవాలగా ఇంటికి పోయిండట. ఇంటికి పోయిన తర్వాత కైలాస్ నేతని అమ్మ నా బూతులిగా, ఇక నా కొడుక నువ్వు నన్ను ఇట్లా తిట్టినావు అట్లా తిట్టినావు, నా దగ్గరికి రావద్దు అన్న, కలిసి పని చేద్దామంటే నీతో నేను కలిసి పని చేసే అని చెప్పేసి ఒక విధంగా చెప్పాలంటే మెడ పట్టి బయటికి నెట్టేసిండు ఇక కైలాస్ నేతని. నెట్టేయడంతో పాటు ఇంకేం చేసినా అనుకుంటున్నావు, ఏఐసీసీకి లేక మన కాంగ్రెస్కు లేఖ రాసిండు ఆయన, ఈయన తీసేయాలి అర్జెంటుగా.
అసలు అవసరమే లేదు, కైలాష్ నేతను వీలైనంత తొందరగా బీసీసీ అధ్యక్షుడు, నల్గొండ జిల్లా అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా తీసేయాలని చెప్పేసి ఒక లేఖ రాసిండు. దీంట్లో కొసమెరిపోయిందో తెలుసా, ఈయనేమో ఇంత ఉంటే రాజగోపాల్ రెడ్డి మాత్రం కైలాష్ నేతను కలిసి చాలా అద్భుతం, మనోనికి మంచి బీసీకి ఇచ్చిర్రు, ఇక మనం కలిసి పని చేద్దామని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి అంటుండు. ఈయనకేమో వద్దంటుండు, ఆయనకేం కావాలంటుండు. పాపం ఇక వాడు ఇక ఏదో పాపం కైలాష్ నేత అనే వ్యక్తి ఒక బీసీ సామాజిక వర్గం కాబట్టి అయ్యా అని చెప్పేసి ఆయన కాడికి పోయి ఈయన కాడికి పోయి కడుపులో కాలు పెట్టి కడుపులో ఇక ఏదో పెట్టి ఇంతకుముందు ఒక వీడియో చూసిన నేను ఆయనదే, ఎవరి దగ్గరికి అంటే ఎవరి దగ్గరికి వెళ్ళిండు ఆయన, ఇక్కడ ఆయనకంటే చిన్నోడే, ఆయనకంటే చిన్నోడే కాకపోతే అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి. ఆయన కాడికి పోయి కాలు మొక్కటి ఒకటే తక్కువ ఉంది ఆయనది, ఆల్మోస్ట్ ఇక కాలు మొక్కుతుండు. ఇక అట్లాంటి టైంలో ఇక మనం ఏం చేస్తాం, ఇక ఇదిగా ఇలా పంచాయతీ సరే మంచిదే, ఏకగ్రీవం అదంతా ఓకే. ఇక ఈ పంచాయతీ గురించి ఇక మనం ఏం మాట్లాడతాం కానీ.